మరి ravanasurudu రాక్షసుడు అవుతే రాక్షసుడు అనేవాళ్ళు అప్పుడు ఉన్నారు కదా, మరి ఇప్పుడు కూడా ఉండాలి కదా రాక్షసుడు. పది తలలు ఉన్నవాడు ఇప్పుడు కూడా పుట్టాలి కదా తల్లికి. ఏ తల్లికైనా ఎక్కడైనా ప్రపంచంలో పది తలలు ఉన్నటువంటి వాళ్ళు పుట్టారా ఇప్పటి వరకు? పుట్టలే. కానీ వాళ్ళు ఏం చేశారు? పది తలలు పెట్టి రాక్షసుడిని ముద్ర వేశారు. శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, నరకాసురుడు, బకాసురుడు, ఈ పేర్లన్నీ పెట్టి వీళ్ళందరూ రాక్షసులు చేసేసారు. అసలు వీళ్ళందరూ ఎవరో తెలుసా? ఒకప్పుడు మన కులాల నుంచి ఎదిగినటువంటి రాజులు వీళ్ళు. ఈ రాజులను ఓడించడానికి, క్షత్రియులను రాజులను చేయడానికి, రాజులను ఓడించడానికి వీళ్ళ మీద రాక్షసులను ముద్ర వేశారు. ఈ మాట భారతదేశంలో మొట్టమొదలు చెప్పిన వాడు mahatma jyotiba phule గులాంగిరి అనే పుస్తకంలో చెప్పాడు. అప్పటి వరకు ఎవరు చెప్పలే. ఇది అసలు చరిత్ర రాసి ఒకప్పుడు మనం ఈ దేశానికి పాలకులమయ్యా అని చెప్పడానికే చెప్పాడు. పాలకులం. ఇప్పుడు వామనుడు వచ్చాడండి. మహావిష్ణువు చిన్న వామనావతారం వేసుకొని వచ్చాడు. చిన్న వామనావతారం వేసుకొని వచ్చి ఆయన మీన తల మీన ఒక కాలు, భూమి మీద ఒక కాలు, అక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు పెట్టి తొక్కేశాడు. అరే వచ్చేవాడు వామనుడు రా, నిన్ను తొక్కేస్తాడంటే వీడేమన్నాడు? వచ్చినవాడు వామనుడు అయినా సరే ఆ పైవాడైన మహావిష్ణువే వస్తున్నాడు నీ దగ్గరికి అడుగుతాడు మహావిష్ణువు. అడిగినప్పుడు నీవు మాట ఇయ్యకు, చెప్పకు అన్నాడు. అంటే మహావిష్ణువు అంతటి వాడు నా దగ్గరికి వచ్చి అతను కింద చెయ్యి పెట్టి నన్ను అడుక్కుంటే నా చెయ్యి పైన ఉంటే అంతకన్నా నాకేం కావాలి అని అన్నాడు ఆ మహానుభావుడు. అంటే మన కులాలకు సంబంధించిన వాళ్ళు ఇది ఆలోచించారు. అట్లా ఆలోచిస్తూ ఈ దేశంలో కింది కులాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో బానిసలను చేసి ఒకప్పుడు రాజులుగా ఉన్న వాళ్ళం, పాలకులుగా ఉన్న వాళ్ళం, ఉత్పత్తి సృష్టించిన వాళ్ళం, సంపద సృష్టించిన వాళ్ళం, మనల్ని బానిసలు చేసి వాళ్ళు రాజులయ్యారు అని చెప్పి ఆయన గులాంగిరి పుస్తకం రాశారు. మీరు ఆ పుస్తకం చదివితే మనకేం సిద్ధాంతం? ఇప్పుడు మీరు జై బీసీ అన్నారు కదా, జై బీసీ జై కావాలంటే సిద్ధాంతం ఏమిటి? mahatma jyotiba phule రాసినటువంటి గులాంగిరి పుస్తకంలో రాసిన సిద్ధాంతమే మన సిద్ధాంతం. ambedkar రాసిన సిద్ధాంతమే మన సిద్ధాంతం. ఈ సిద్ధాంతం వెలుగులో మనం ముందుకెళ్ళినప్పుడు మనం సక్సెస్ అవుతాం. పద్దెనిమిది వందల తొంభైలో ఆయన చనిపోయాడు పూలే. తొంభైలో ఆయన చనిపోయినప్పుడు తొంభై ఒకటిలో పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ambedkar పుట్టాడు ఈ దేశంలో. ambedkar ఒక అంటరాని కులంలో పుట్టాడు, పూలే ముదిరాజు కులంలో పుట్టాడు, ambedkar మాల కులంలో పుట్టాడు. ambedkar పుట్టి పెరిగి పెద్దగా అయినాక ఒక మాట చెప్పాడు, నాకు మొదటి గురువు బుద్ధుడు, రెండో గురువు కబీర్, మూడో గురువు mahatma jyotiba phule అన్నాడు. ఈ mahatma jyotiba phule అనే గురువు నాకు లేకపోతే నేరుగా mahatma jyotiba phule ambedkar కి ఏం పాఠం చెప్పలే.
ఆయన చనిపోయినాకైనా పుట్టాడు ambedkar. అయినా గురువుగా ఎందుకు స్వీకరించాడంటే భారతదేశంలో కులం గురించి మొట్టమొదలు ఆలోచించిన వాడు mahatma jyotirao phule. భారతదేశంలో వర్ణ వ్యవస్థ గురించి ఆలోచించిన వాడు పూలే. భారతదేశంలో బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పుస్తకాలు రాసిన వాడు పూలే. ఆ వెలుగులో, ఆ జాడలో ambedkar ఏం చేశాడు? తర్వాత తన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాడు. ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో భారతదేశానికి రాజ్యాంగం రాసే క్రమంలో చాలా పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ambedkar ఒక మాట అన్నాడు, ఈ దేశంలో ఉన్న బీసీలందరూ నా వెంట వస్తే ఈ దేశ ముఖ చిత్రాన్ని మార్చేస్తాను అన్నాడు ambedkar. కానీ ఆ రోజు తెలుసు వీళ్ళకి, ఎవరికి? నెహ్రూకు తెలుసు, గాంధీకి తెలుసు, సర్దార్ పటేల్కు తెలుసు, బాబు రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరికీ తెలుసు బీసీలు భారతదేశంలో ఎక్కువ జనాభా ఉంది. ఈ ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళు ఒకవేళ ambedkar వెంట వెళ్తే బీసీలు ఎస్సీలు ఒకటైతే ఈ దేశ ముఖ చిత్రం మారిపోతుంది. బీసీలు ఎస్సీలు ఒకటైతే మహమ్మద్ అలీ జిన్నా రెడీగా ఉన్నాడు మహమ్మదీయులు వీళ్ళకి సపోర్ట్ చేయడానికి, ambedkar సపోర్ట్ చేయడానికి. ముస్లింలు రెడీగా ఉన్నారు. ఇక బీసీలు ఎస్సీలు కలిస్తే మనకు అధికారమే ఉండదని అప్పుడు ఏం చేశారంటే ambedkar వెళ్ళి లండన్ లో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటే బీసీల చేత ఉత్తరాలు రాయించారు ఇంగ్లాండ్. మెక్డొనాల్డ్ అనేవాడు అక్కడ ఆ సభలు నిర్వహిస్తూ ఉన్నాడు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. ఉత్తరాలు రాయించారు. ఏమనంటే మాకు నాయకుడు ambedkar కాదు, మాకు నాయకుడు మహాత్మా గాంధీ అని రాయించారు. బీసీలతోనే మాత్రమే కాదు ఎస్సీలతో కూడా రాయించారు. రాయిస్తే అప్పుడు ఎస్సీలు కుట్ర గ్రహించి బాంబేలో మద్రాసులో ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని మా నాయకుడు అంబేద్కరే, మాకు ఇంకెవ్వరు నాయకుడు లేడని చెప్పి వాళ్ళందరూ ఉత్తరాలు రాశారు. ఒకవేళ ఆ రోజు బీసీలు ambedkar వెంట ఉండి ఉంటే ఈ దేశం ఇట్లుండేది కాదు. ఇవాళ మనం ఇట్లా మాట్లాడుకునే వాళ్ళం కాదు.